బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
యెహోవా నా కాపరి కాబట్టి ఇహలోకంలో నాకు వస్తున్నటువంటి కష్టమైన, కరువైన, ఇరుకైన, ఇబ్బంది అయినా, రోగమైన ఏదైనా సరే నేను దేనికి భయపడనని కూడా ఆయన అంటూ ఉంటాడు. అందుకని ఏ శత్రువు ఎదుట కూడా భక్తుడైనటువంటి దావీదు ఓడిపోయిన పరిస్థితి లేదు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం నిజముగా యెహోవాను కాపరిగా మనం కలిగి ఉంటే, దేవుడే నా కాపరి అనుకుని ఉంటే, నువ్వు గొర్రెగా ఉంటే నిశ్చయముగా నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వదించడానికి ముందుంటూ ఉన్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఓ చక్కని మాట వ్రాయబడిన చూడండి, చదువుకుందా. కీర్తనల గ్రంథం 36వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. దేవుణ్ణి కాపరిగా కలిగి ఉన్నటువంటి వారిని దేవుడు ఎక్కడ తీసుకొని వస్తున్నాడు? దేవుని మందిరములోనికి తీసుకొని వస్తూ ఉన్నాడంట. మందిరంలో ఏమున్నది అని అంటే సమృద్ధి ఉన్నదంట. దేవుడిచ్చేటువంటి సమృద్ధి వలన వారు ఏం చేయబడుతున్నారంట? సంతృప్తి నొందుచున్నారు. ఆనంద ప్రవాహములోనిది వారికి దేవుడు త్రాగించుచున్నాడు. ఆనందం అంతా కూడా దేవుని మందిరంలోనే ఉన్నది. సంతోషం అంతా కూడా దేవుని మందిరంలోనే ఉన్నది. సమృద్ధి అంతా కూడా దేవుని మందిరంలోనే ఉన్నది. సంతృప్తి అంతా కూడా దేవుని మందిరంలోనే ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ సంగతులన్నీ ఎరిగి భక్తులు దేవుని మందిరమును విడవకుండా కనిపెట్టుకొని ఉంటూ ఉన్నారు. భక్తి లేని వారు ఏం చేస్తూ ఉంటారు అని అంటే దేవుని మందిరాన్ని విడిచి బయటకు వెళ్ళాలని, తిరుగుతూ ఉండాలని, తింటూ ఉండాలని, మాట్లాడుతూ ఉండాలని, కాలక్షేపం చేయాలని భక్తిహీనులు చూస్తూ ఉంటారు. భక్తి కలిగిన వారు మాత్రం ఆనంద ప్రవాహములోనిది నేను ఇక్కడ త్రాగాలి, ఆనంద ప్రవాహంలోనిది సంతోషంగా నేను పుచ్చుకోవాలి, ఆనంద ప్రవాహంలోనే నేను సంతృప్తి పొందాలి అని భక్తి కలిగిన వారు ఆరాటపడుతూ ఉంటే, భక్తిహీనులు ఇంకా పాలు త్రాగే వయసు కలిగి చిన్న బిడ్డల వలె వీరు బయట ఉండడానికి ప్లాన్ వేస్తూ ఉంటారు. వీరు ఆత్మలో అభివృద్ధి పొందనటువంటి వారు. దేవుని మందిరంలో ఉన్నటువంటి వారు సంతృప్తిని, సంతోషాన్ని, సమృద్ధిని, తర్వాత ఆనందాన్ని ఆయన సన్నిధిలో అనుభవిస్తూ ఉన్నారని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో మనం అడుగుపెట్టిన తర్వాత బెతెస్దా స్వస్థశాలలో అడుగుపెట్టిన ప్రతి వారి అవసరతలు నేను తీరుస్తానని దేవుడిచ్చినటువంటి మాట ప్రకారం దేవుని సన్నిధిలో అడుగుపెట్టిన ప్రతి వారి హృదయ కోరికలన్నీ కూడా దేవుడు తీర్చేస్తూ ఉన్నాడు. దానికి దేవుడు ఎన్నో మాటలు మనకు చెప్పాల్సిన అవసరం లేదు ప్రియులారా. దేవుడు ఒక్క మాట మాట్లాడితే మన అవసరతలన్నీ తీర్చబడతాయి అంతే. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మాట ద్వారా మన కొరతలన్నీ తీర్చబడతాయి, మన రోగాలన్నీ కుదుటపరచబడతాయి, మన సమస్యలన్నీ తొలగిపోతాయి అంతే. దేవుని మాటలో అంత ప్రభావము ఉన్నదని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుని సన్నిధిలో దేవుణ్ణి మనం కాపరిగా ఎంచుకుంటే, మనం గొర్రెలమైతే దేవుడు మనల్ని మందిరంలోనికి తీసుకొని వస్తూ ఉన్నాడు. దేవుని మందిరంలో ఉన్న సమృద్ధిని, సంతోషాన్ని, ఆనందాన్ని సమృద్ధిగా దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. తర్వాత దేవుడు మనల్ని ఎక్కడికి నడిపిస్తూ ఉన్నాడు అంటే చూడండి, దేవుని మందిరంలో ఉన్నటువంటి వారందరినీ దేవుడు కీర్తనల గ్రంథం మనం చదువుకున్న మాట 23వ అధ్యాయం 2వ వచనం చదువుకుందాం. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఎక్కడ ఉంటే మనకు శాంతి కలుగుతున్నదో అక్కడికి దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. మనం శాంతిగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, నెమ్మదిగా ఉండాలని, మనశ్శాంతిగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకని దేవుడు సిలువ మీద మరణించి సమాధి చేయబడి మూడో దినమున మృత్యుంజయుడై తిరిగి లేచిన తర్వాత 40 రోజులు ఆయన అందరికీ తన్ను తాను ప్రత్యక్షపరచుకొని తిరిగి పరలోక రాజ్యానికి ఆరోహణమై వెళ్ళేటప్పుడు శిష్యులతో ఒక చక్కని మాట అంటాడు. ఏమన్నాడు చెప్పండి? నా శాంతినే మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను అంటూ ఉన్నాడు. దేవుని యొక్క శాంతి భర్త నుండి కానీ, భార్య నుండి కానీ, కుమారుని నుండి కానీ, కుమార్తెను బట్టి కానీ, బంధువులు, రక్తసంబంధికులు, అమౌంటు, వెండి, బంగారము, విద్య, బుద్ధి, ఉద్యోగం, బిజినెస్ ఏమి చేసినా కూడా ఈ శాంతి దొరకదు ప్రియులారా. ఈ శాంతి ఎవరి దగ్గర దొరుకుతా ఉన్నది?
దేవుని దగ్గరనే శాంతికరమైన జలముల యొద్దకు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆ శాంతిని మనం అనుభవిస్తూ ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ శాంతిని, ఆ సమృద్ధిని దేవుడి దగ్గర మాత్రమే దొరుకుతుందని, దేవుడు దేవుని దగ్గర నుండి ఎవ్వరి దగ్గరికి మనల్ని వెళ్ళనీయకుండా కాపాడుకుంటూ ఉన్నాడు.